CLUETODAY news కి స్వాగతం. రన్ ఫర్ జీసస్ ఆరాధన టీవీ ఛానల్ ఆధ్వర్యంలో గత పది సంవత్సరాల నుండి కార్యక్రమం నిర్వహిస్తున్నారు. తెలంగాణ మరియు ఆంధ్ర రాష్ట్రాల్లో గుడ్ ఫ్రైడే తర్వాత శనివారం రోజు కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఘట్కేసర్లో పీసీడబ్ల్యూఏజీఎం వారి సహకారంతో, గాస్పెల్ చర్చ్ వారి సౌజన్యంతో ఈ ర్యాలీని ఘట్కేసర్ మాజీ కౌన్సిలర్ బండారి ఆంజనేయులు గౌడ్ జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. అనంతరం ర్యాలీ ఘట్కేసర్ మీదుగా శివారెడ్డిగూడ, రాజు గృహకల్ప, సింగపూర్ టౌన్షిప్, వెంకటాద్రి టౌన్షిప్, కొర్రెముల నారపల్లి మీదుగా మోదీ బిల్లర్ వరకు కొనసాగింది. ఈ కార్యక్రమంలో బిషప్ విల్సన్ సింగంపాల్, పీసీడబ్ల్యూఏజీఎం ప్రెసిడెంట్ కాపు కుమారు, అపోస్తలు Surendrapal, Davidson, Madhubabu, Prabhakar, Krupanidhi, Jeevan, David Raj, Kantharao, Chandrasekhar, G Victor, Emmanuel, Nakshatrama, ఉమ్మడి ఘట్కేసర్ మండలాల్లోని అన్ని చర్చిల పాస్టర్లు, విశ్వాసులు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. సహకరించిన పోలీసు సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేశారు అధ్యక్షులు కాపు కుమార్.
అన్నా, బండి తీసుకొని వస్తా, బండి తీసుకొని వస్తా.
అందరికీ నమస్కారం. రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన క్రిస్టియన్ సోదరులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఏదైతే మీరు తలపెట్టిన రన్ ఫర్ జీసస్ ప్రోగ్రాం విజయవంతమై శాంతియుతంగా ఈ ప్రోగ్రాం జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైతే మీరు ఆకాంక్షించారో ఆ జీసస్ మీకు ఎల్లప్పుడూ తోడ్పాటు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Madhubabu గారు ప్రార్థన.
అప్పుడు దేవునికి చెదము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి మహిమ ఎల్లప్పుడూ స్తుతించుడి, ఆ దేవుణ్ణి స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన పరిశుద్ధాలయమందు. రక్తము నిష్కలంకము నిష్కలంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన
శివారెడ్డి కూడా చౌరస్తా గారు, శివారెడ్డి కూడా చౌరస్తా బండి తీసుకొస్తున్నాడు.
ముఖ్యంగా సౌత్ ఇండియాలో ఈ గొప్ప కార్యక్రమము చేపట్టి ముందుకు వెళ్తూ ఉన్నారు. రన్ ఫర్ జీసస్ అనేది ఐక్యతకు గుర్తు, క్రైస్తవులకు ఒక మంచి అవకాశం, ప్రేమ సమాధానం పంచేవాళ్ళం. పరిస్థితులు ఎట్లా ఉన్నా మనము ధైర్యం కోల్పోకుండా ముందుకు పోతున్నాం. దాడులు క్రైస్తవ సమాజం మీద ఎల్లప్పుడూ జరుగుతూనే ఉన్నాయి. ఈ పరిస్థితులలో పీసీడబ్ల్యూజీఎం వారు, ఘట్కేసర్ మండలం పాస్టర్స్, రాజకీయ నాయకులు, కార్పొరేటర్స్, యవనస్తులందరూ కూడా ప్రతి సంవత్సరం ఎంతో గంభీరంగా ఘట్కేసర్లో రికార్డ్ బ్రేకింగ్ పద్ధతిలో ప్రతి ఇయర్ కూడా ఎంతో మందితోటి ఈ ర్యాలీ నిర్వహిస్తున్నారు. మరి ఈరోజు ముఖ్యంగా మా సోదరులందరి దగ్గరికి నేను రావడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. నన్ను ఆహ్వానించినందుకు వారికి కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. రాష్ట్రంలో పరిస్థితులు ఎట్లున్నప్పటికీ గుర్తుపెట్టుకోండి, క్రైస్తవులు ధైర్యంగా ఉండాలి. యేసు చూపించిన మార్గంలో విశ్వాసం కాపాడుకుంటూ వెళ్ళాలి. ఎన్ని దాడులైనా కూడా మనము తొందరపడకుండా సంఘటితంగా ఒక్కటిగా ఉంటూ అందరం కలిసి మనకు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ఏదైతే ఉందో, మత స్వేచ్ఛ ఏదైతే ఉందో, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి కాన్స్టిట్యూషన్ పట్టుకొని, ఒక చేతిలో కాన్స్టిట్యూషన్ పట్టుకోవాలి, ఒక చేతిలో బైబిల్ పట్టుకోవాలి. పరిస్థితులు అట్లున్నాయి కాబట్టి సంఘాలలో కూడా కాన్స్టిట్యూషన్ గురించిన అవగాహన వచ్చేటట్టుగా మనందరం కృషి చేయాలని, మరి ముఖ్యంగా ఈరోజు ఈ ర్యాలీ అద్భుతంగా జరగాలి. సహకరిస్తున్న మీడియా మిత్రులు, పోలీసు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. ఈరోజు
స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మరి ఉదయకాలం నుంచి ఇప్పటి వరకు కూడా దేవుని నామాన్ని మరి బయట బహిరంగంగా ఆయన నామాన్ని ఉచ్చరిస్తూ ఆయన నామాన్ని ప్రకటించిన విధానం గొప్పది. దేవుడు మనకు తోడైనాడు. ఏరియాకు, పాస్టర్లకు, మరి మందిరాలకు తోడైనాడు కనుక మరి దేవుడు ఎంతగానో మనకు సహాయం చేస్తున్నాడు. దాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు. మరి దేవుని చిత్తం అయితే మరి ఒక సంవత్సరం కూడా దేవుడు మనకి విధంగా జరుపుకోవడానికి అవకాశం ఇవ్వాలని, మన ద్వారా దేవుడు మనం పొందుకోవాలని, మనల్ని ఆయన పనిముట్టుగా వాడుకోవాలని అందరం ఇదే.
మహిమకరంగా ఈ రోజు నుంచి మనకు మార్నింగ్ నుంచి ఇప్పుడు దాకా దేవుడు అన్ని విధాలుగా మనకు సాయం చేస్తున్నాడు. అది కేవలం దేవుని కృప. ఫస్ట్ మనకి ఇది ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినట్టు ఫస్ట్ దేవుని దేవునికి మహిమ కలుగును కాక, తర్వాత ఆరాధన టీవీకి మనం థ్యాంక్ఫుల్ గా ఉండాలి. ఎందుకంటే ఒక యూనిటీగా మనం ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చినందుకు ఫస్ట్ ఆరాధన టీవీకి మనం thank you. ఆరాధన టీవీకి మన అదే మన ఘట్కేసర్లో ఉన్న పాస్టర్స్ అందరు కూడా thank you. And specially thanks for youth members. Youth members youth members సహకారం అందరు ఉంది కాబట్టి మనం ఇంత గ్రాండ్ గా సక్సెస్ చేసుకున్నాం. Thankful to every youth member.
ముఖ్యంగా రన్ ఫర్ జీసస్ ప్రోగ్రాం, విశ్వాసం కాపాడుకునే ప్రోగ్రాం. మరి ప్రత్యేకంగా ఈ రోజు జరిగేటువంటి కార్యక్రమంలో అందరూ పాల్గొనండి, అందరూ కూడా దీన్ని విజయవంతం చేయాలి. ముఖ్యంగా పీసీడబ్ల్యూజీఎం వారికి అభినందనలు. వారు చేస్తున్న కార్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. God bless you. ప్రారంభం చేస్తున్నాం. చిన్న ప్రార్థన చేసి
జీసస్ అనేటువంటి కార్యక్రమము క్రైస్తవులను చైతన్యపరచడానికి, సంఘటితపరచడానికి, ఐక్యత కలిగించడానికి ఆరాధన ఛానల్ వారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం చాలా బాగుంది. మరి ఈ సమయంలో మేము వీధి వీధి తిరిగాం. మరి యేసు ప్రభు మాటలు చెబితే ఎవరు వింటున్నారో వినట్లేరో తెలియదు, కానీ ఈ రన్ ఫర్ జెండా పట్టుకొని తిరుగుతా ఉంటే ఈ యేసయ్య గురించి ఏదో జరుగుతుంది అనే మాట మాత్రం తెలుస్తా ఉంది. సో కనుక ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మేము అందరం కూడా తలుస్తున్నాం. పీసీడబ్ల్యూఏజిఎం అనేటువంటి మరి ఈ యొక్క పాస్టర్స్ అసోసియేషన్ తరఫున మరి సేవకులు, స్త్రీలు, పురుషులు, మరి అంతేకాకుండా యవనస్తులు, ముఖ్యంగా చిన్న బిడ్డలు అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఈ విధంగా పీసీడబ్ల్యూఏజిఎం కార్య కార్యవర్గము మరి అందరినీ సమిష్టిపరిచి ఈ విధంగా నడిపించడం అనేది చాలా బాగుంది. ఇంకా రానున్న దినాల్లో మరి ఆరాధన ఛానల్ ద్వారా ఈ యొక్క రన్ ఫర్ జీసస్ అనేటువంటి కార్యక్రమం పెద్ద ఎత్తున జరగాల. ఎందుకొరకంటే ఉన్నటువంటి పరిస్థితులలో క్రైస్తవులకు ఎలాంటి న్యాయం జరగనటువంటి పరిస్థితి, మనం అందరం కూడా క్రైస్తవులుగా అగమ్య గోచరమైనటువంటి పరిస్థితులు ఉన్నాం. ఒక వ్యక్తి మరణం మరి ఎవరికి కూడా ఏ కంక్లూజన్కి వచ్చిందో కూడా అర్థం కాని పరిస్థితులు ఉన్నాం. మనందరం కూడా ఏకం కావాల్సినటువంటి సమయం ఇది. సంఘాలు, సహవాసాలు అన్ని కూడా కలిసిపోవాలా, డినామినేషన్ విభేదాలు వదిలిపెట్టాలా.
మరి మన భారతదేశ పరిస్థితులన్నీ చూస్తున్నప్పుడు మరి మైనారిటీగా ఉన్నటువంటి మన మీద జరుగుతున్నటువంటి విషయాలన్నిటి విషయం ప్రార్థించాలా, పని కూడా చేయాలి. సో కనుక ఇటు కార్యంలో మరి దేవుని యొక్క రాజ్యం కట్టడం విషయంలో ఆరాధన ఛానల్ మరి బాలదేవ్ ప్రియం గారు మరి వారి టీము చేస్తున్నటువంటి కృషిని బట్టి పీసీడబ్ల్యూజీఎం వారిని అభినందిస్తూ ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నారు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రన్ ఫర్ జీసస్ ద్వారా మేము యేసుక్రీస్తు ప్రభువారిని ప్రకటించడానికి సువార్త మరి ఛానల్ ద్వారా, ఆరాధన ఛానల్ ద్వారా మాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చారు. అనేక రకాలైనటువంటి డినామినేషన్లను మరి మేమందరం కూడా కలుసుకొని ఏకంగా మరి ఈ విధంగా ఐక్యతను చాటే విధంగా మరి ఇచ్చినటువంటి ప్లాట్ఫామ్ను బట్టి దేవుని ఎంతో స్తుతిస్తా ఉన్నాం. ఇది మేము మరి ఘట్కేసర్ పీసీడబ్ల్యూఏజిఎం మరి ప్రెసిడెంట్గా మాట్లాడుతూ ఉన్నాను. మరి ఈ విధంగా మరి అన్ని సంఘాలు కూడా సహకరించారు. వారందరికీ కూడా మా హృదయపూర్వక వందనాలు. నూట ఇరవై నాలుగు చర్చెస్ మరి ఘట్కేసర్ మండల్, రాజీవ్ గృహకల్ప, ఆ అన్నోజిగూడ, అదేవిధంగా ఆ పోచారం, నారపల్లి, ఆ చౌదరిగూడ, ఆ తర్వాత ఆ వెంకటాద్రి టౌన్షిప్, ఇవన్నీ కూడా మరి సింగపూర్ టౌన్షిప్, ఘట్కేసర్ తిరిగి మరి మేము ర్యాలీ తీస్తా ఉన్నాం. వీరందరూ కూడా సహకరించినందుకై మా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకున్నాం. ఒక యూనిటీని మేము చాటాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. సహకరిస్తున్నటువంటి మీడియా మిత్రులకు, పోలీస్ డిపార్ట్మెంట్కు, అదేవిధంగా ట్రాఫిక్ వాళ్లకు, మరి ఆ రాజకీయ నాయకులకు అందరికీ కూడా మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీడియా మిత్రులకు కూడా మా ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you.
మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఈస్టర్ సందర్భంగా మేము ఈ ర్యాలీని చేస్తున్నాం. క్రైస్తవ సంఘాలలో Pastor Churches Welfare Association of Ghatkesar Mandal పక్షంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. దేవుని దాసులు ఆ కాప్ కుమార్ గారు, ఆ డేవిడ్సన్ గారు మరియు మా ఆ, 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 విక్టర్ జాన్ గారు, అదేవిధంగా రాజు, ఆ తర్వాత మా ఫెలోషిప్ సెక్రటరీ ప్రభాకర్ గారు, అనేకులు దీనిలో పాల్గొన్నారు. ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే Pastor Churches Welfare Association of Ghatkesar Mandal జ- ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఆ, ఆ, ఈస్టర్ ర్యాలీలో మేమందరం పాల్గొన్నాం. అందరూ ప్రభుని యేసు ఈ లోకానికి వచ్చి చనిపోయి తిరిగి లేచాడని నమ్ముతూ సువార్తను ప్రకటిస్తున్నాం. ఆ ప్రతి వారికి క్షేమం కోసం, గ్రామాల క్షేమం కోసం ఈ ఘట్కేసర్ మండలంలో ఉన్న గ్రామాలను, మెయిన్ గ్రామాలను మేము ఉద్దేశంగా చేసుకొని ఈ యొక్క ర్యాలీ తీస్తున్నాం. ఇది మహిమార్థంగా ఉంటుందని మేము నమ్ముచున్నాం. Thank you so much. God bless you all.